వీళ్ళు వాయిస్లు తీసుకున్నాక మళ్ళీ మీరు తీసుకుంటాను నేను.
ఒక నమ్మకం ఉందండి.
ఎస్, మళ్ళీ యాదవ్ గారు, ఏంటి ఎలా చూడాలి? మొదట్లో BRS పార్టీ కూడా బిల్లుకు మద్దతు ఇచ్చింది, తర్వాత 5 సార్లు వైఖరి మార్చుకుంది Congress పార్టీ అని చెప్తుంది. సరే, రాజకీయాలు పక్కన పెడితే బీసీల కోసమే అందరూ కూడా పోరాడుతున్నామని చెప్పినప్పుడు ఏంటి అందరూ ఐక్యంగా కలిసి పోరాడితే వచ్చే నష్టం ఏంటి? మీ పాత్ర ఎంతవరకు ఉంది?
బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చే విషయంలో ఇప్పుడు మేము కూడా వారికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం, ఎప్పుడు వ్యతిరేకం కాదండి. అసెంబ్లీ తీర్మానంలో మేము మా మద్దతును ప్రకటించినాం, ప్రజాక్షేత్రంలో ఒక రాజకీయ పార్టీగా మా మద్దతును ప్రకటించినాం. ఈరోజు మేము ఏమంటున్నాం అంటే గవర్నర్కి ఆర్డినెన్స్ కోసం పంపించినాము, ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిష్పక్షపాతంగానో లేకపోతే కక్షపూరితంగానో ఆపేసింది, వీళ్ళ మీద ప్రేమ లేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రచారం చేస్తున్నారు కదా. ఓకే, బీజేపీకి నిజంగా కూడా బీసీలు అంటే ప్రేమ లేదు, కావాలని చెప్పి చేస్తున్నారు అని చెప్పి కొద్దిసేపటి కోసం అనుకుందాం. వారి అనుమతితోని వీరు హామీ ఇచ్చిరా లేదా అనేది ఒక భాగం అయితే, కేంద్రం అధికారంలోకి వస్తున్నప్పుడు ఒకవేళ మేము రాకపోతే మీరు వస్తే మీరైనా కానీ చేస్తారా అని చెప్పేసి వాళ్ళ అనుమతితోనే మేము ప్రకటన చేయలేదు, హామీ ఇవ్వలేదు. కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద మీరు హామీ ఇచ్చారు, ఓట్ల కోసం ప్రచారాలు చేసిర్రు, ఓట్లు ప్రజలందరూ కూడా బలహీన వర్గాల వాళ్ళు మీ పార్టీకి అండగా ఉండి అధికారం అప్పచెప్పారు. కానీ ఈ ఒక్క హామీనే ఇవ్వలే, 42% హామీ ఒక్కటే ఇవ్వలే. 1,00,000 కోట్ల బడ్జెట్ కూడా అని చెప్పారు. ఇప్పటికి 2 బడ్జెట్లు అయినాయి. ప్రతి బడ్జెట్లో 20,000 చొప్పున 5 సంవత్సరాలకి 1,00,000 కోట్ల బడ్జెట్ పెట్టాలి. ఎన్ని కోట్ల బడ్జెట్ పెట్టిండండి? ఇదంతా రేవంత్ రెడ్డి గారి చేతిలోనే ఉంది కదా, Congress సర్కార్ చేతిలోనే ఉంది కదా. అధికారం రావటం కోసం ఆ రోజు బలహీన వర్గాలకు ఒకవేళ అవకాశాలు టికెట్లు ఇస్తే డబ్బులు ఆర్థికంగా పెట్టుబడి పెట్టలేరేమో, గెలవలేరేమో అని ఒక అపనమ్మకంతోనే అధికారం కోసం మీరు అగ్రకులాలలోకి ఇచ్చారు టికెట్. ఓకే, Congress అధికారంలోకి వచ్చింది. బలహీన వర్గాల భుజం మోసిరు కదా, పల్లకిలు మోసిరు కదా. ఎంతమందికి నామినేటెడ్ పదవులలో మీరు 42% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశాలు ఇచ్చారు పార్టీలో పనిచేసిన వాళ్ళకి, కార్పొరేషన్ పదవులల్లో. బడ్జెట్లో కేటాయింపులు ఇవ్వరు, విద్యా ఉద్యోగ విషయాలలో ఇవ్వరు, కార్పొరేషన్ పదవులలో ఇవ్వరు, రాజకీయ పదవులలో ఇవ్వరు. వీళ్ళ చేతిలో ఉన్న ఏమీ చేయకుండా వీళ్ళ చేతిలో లేనిది కేంద్రం ఆధీనంలో ఉంది, మేము ఒక ఉత్తర్వు రాసిన వాళ్ళు చేయట్లేదని చెప్పేసి నెపనెట్టి కాలయాపన చేయటం అనేది ఇది Congress వాళ్ళకే చెల్లింది, రేవంత్ రెడ్డికే చెల్లింది.
అంటే వాళ్ళు చెప్తూ ప్రధానంగా 2018 చట్టం ద్వారా BRS 50% క్యాప్ విధించడంతో బీసీలు నష్టపోయారని పదే పదే మరి రేవంత్ రెడ్డి గారు చెప్పడం మనం చూస్తూ వస్తున్నాం కదా.
అది చేసిన సంగతి ఇవాళ కొత్త కాదు కదండి. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసింది కదా. మేము చేసింది ఆ రోజు మామూలుగా ఏం చేసినాము ఏంటిది, దానివల్ల ఎవరు లాభపడ్డారు ఎవరు నష్టపడ్డారు అని అంటే మా ప్రయత్నం మేము చేసిన తర్వాత రిజర్వేషన్స్ 50% మించకూడదు అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఉంది అని ఆ నెపం మీద ఆ రోజు ఒప్పుకోకపోతే ఒప్పుకోని పక్షంలో ఇవ్వగలిగినంత వరకు పార్టీ పరంగా మేము అవకాశాలు ఇచ్చినాం. ఆ విషయం ఇవాళ సీక్రెట్ ఏం కాదు కదా. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ విషయాన్ని బహిరంగంగా మేము చేయలేకపోయినామని మీరు 42% ఇస్తామని చెప్పేసి రాజ్యాంగంగా మీరు ఏ వెసులుబాటు తెచ్చుకోగలుగుతారు, న్యాయపరంగా ఏ పోరాటం చేస్తారు, లేకపోతే అందరినీ కార్యాచరణ ఒకటి రూపకల్పన చేసి అందరినీ సంఘటితం చేసి సమన్వయంతో ఎవరు మెడలు వంచుతారు, ఎవరితోని పోట్లాడతారు, ఎవరితోని కొట్లాడి తీసుకొస్తారు అనే ఒక ధైర్యంతో మీరు హామీ ఇచ్చారు. మిమ్మల్ని నమ్మిరు కదా, విశ్వసించారు కదా ప్రజలు. మీరు ఏ నమ్మకంతోనైతే, ఏ ధైర్యంతోనైతే, ఏ సమన్వయంతోనైతే పోరాటం చేసి తెచ్చుకుంటామో, లేకపోతే రాజ్యాంగ పరంగా మాకు హక్కు ఉంది అని అనుకున్నారో, న్యాయ పోరాటం చేసి సాధిస్తామని చెప్పేసి ధీమాన్ని మీరు వ్యక్తం చేసి ఓట్ల కోసం అధికారం కోసం మాట్లాడారో, దాంట్లో మీ చిత్తశుద్ధి ఈ 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఎక్కడుంది? మీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చేయట్లేదు చేయట్లేదు అని విపక్షాలు నిలదీస్తే మీరు అసెంబ్లీలో ఒకసారి తీర్మానం చేసారు. ఆ తర్వాత కోర్టు ముట్టికాయలేసింది, స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు చేయట్లేదు, సెప్టెంబర్ 30వ తారీఖు లోపల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కోర్టు మొట్టికాయలు వేస్తే ఆ రోజు గుర్తొచ్చింది Congress కి, రేవంత్ రెడ్డి సర్కార్కి, ఏమని 42% రిజర్వేషన్ కోసం క్యాబినెట్ తీర్మానం అని చెప్పేసి.
వస్తాను ఒక నిమిషం జగదీష్ గారు, మీకు వాయిస్ తీసుకుని వస్తాను.
క్యాబినెట్ తీర్మానం చేసి ఏం చేసిర్రు? ఒకరోజు జంతర్ మంతర్ దగ్గర పోయేసి మామూలుగా ఫోటోలు తీసుకొని మేము మా పని అయిపోయింది, మీరు పోరాటం చేయరని చెప్పేసి జబ్బలు తెచ్చుకొని వచ్చారు. అంతటితో అయిపోతుందా? మీరు అఖిలపక్షాన్ని పెట్టిరా, లేకపోతే వేరే పార్టీని సమన్వయం చేసిరా, సంఘటితం చేసిరా, అందరిని తీసుకొని పోయి ఒక ప్రతినిధి బృందం అఖిలపక్షం ఆధ్వర్యంలో లేకపోతే మోడీ గారిని కలిసిరా, లేకపోతే ఆ వర్గాలకు సంబంధించిన వాళ్ళ మీద పోరాటం చేసి ఏదీ లేదు. మొక్కుబడి ఒకసారి మీరు అసెంబ్లీలో తీర్మానం చేసిరు, రెండోసారి క్యాబినెట్ తీర్మానం చేసిరు. మేము పంపించినాము బీజేపీ అని చెప్పేసి బీజేపీ పేరు మీద నెపం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, బీజేపీ వాళ్ళు కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, కానీ మీ చేతిలో ఉన్నాయి అదర్ దాన్ this స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు 42% ఇవ్వటం కోసం ఈ రోజు కేంద్రం ఆర్డినెన్స్ మాత్రం వస్తేనే మీరు సాధ్యమవుతుందంటే, ఇవి కాకుండా మీరు ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటన్నా నెరవేర్చిరా చెప్పండి?
రైట్
ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఈరోజు 42% వాళ్ళు ఇవ్వట్లేదు, మేము ఇవ్వడానికి సిద్ధం అని చెప్పేసి ఈ అసమర్థమైన మాటలు మాట్లాడటం మంచిది కాదు కదా.
రైట్ అండి.
ఇంకెన్ని రోజులు మోసం చేస్తారు? ఓట్ల పేరు మీద మామూలుగా ఇది ఇస్తామని అది ఇస్తామని సబ్సిడీల పేరు మీద బలహీన వర్గాలను ఇప్పటి వరకు 70 సంవత్సరాల నుంచి మోసమే జరుగుతుంది. మళ్ళీ ఈసారి రిజర్వేషన్ల పేరు మీద మళ్ళీ ఒకసారి మోసం.
ఎస్, వస్తాను. ఎస్, వస్తాను ఒకసారి, ఒక నిమిషం జగదీష్ మీ దగ్గరకు వస్తాను. ఒకసారి విజయరామారావు గారు వాయిస్, రామ్మోహన్ గారు వాయిస్ తీసుకునే వస్తాను. ఒకసారి వాళ్ళ వాయిస్ కూడా తీసుకోవాలి. విజయరామారావు గారు, అసలు ఏం జరుగుతుంది? సుప్రీంకోర్టులో ఆల్రెడీ 50% రిజర్వేషన్ పరిమితి అధిగమించాల్సి ఉంటుంది, బిల్లులకు రాష్ట్రపతి ఆమోదం కావాలనేది ఎప్పటి నుంచో ఉన్నదే, మనకి తెలిసిందే. ఆల్రెడీ అక్కడ పెండింగ్లో ఉన్నాయి. కానీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం బిల్లులు కావాలి.